గత విశ్లేషణలో మనం కృష్ణదేవరాయల యుద్ధ విజయాలు, ఆయన కట్టిన ఆ పటిష్టమైన సామ్రాజ్యం గురించి చూశాం కదా. అయితే యుద్ధభూమిలో గెలిచే విజయాల కన్నా ఇంకా శాశ్వతంగా నిలిచిపోయేదొకటుంటుంది. అదే సంస్కృతి, అదే సాహిత్యం. సో ఈరోజు రాయలవారి సామ్రాజ్యం యొక్క ఆత్మ గురించి తెలుసుకుందాం. అంటే ఆయన కాలంలోని ఆ అద్భుతమైన కవిత్వం, కళలు, వాటి గురించి మాట్లాడుకుందాం.
ఒక సామ్రాజ్యం గొప్పదంటే ఆ కోటల ఎత్తును బట్టా, లేకపోతే ఆ సైన్యాల సంఖ్యను బట్టా, లేదా దాని ప్రజల పాటలలో, వాళ్ల కవుల పద్యాలలో దాగి ఉంటుందా ఆ గొప్పతనం? అసలు ఒక సామ్రాజ్యం ఆత్మను ఏది నిర్ణయిస్తుంది? ఈ ప్రశ్నతోనే ఈరోజు మన ప్రయాణం మొదలవుతుంది. కత్తితో జయించిన రాజ్యం నుంచి కలంతో నిర్మించిన సాంస్కృతిక వారసత్వం వైపు కృష్ణదేవరాయలు తన దృష్టిని ఎలా మార్చారో చూద్దాం.
కృష్ణదేవరాయలు సాధించిన శాంతి అదేమీ అంత సులువుగా రాలేదు. అది యుద్ధభూమిలో చిందిన నెత్తురుతో, కఠినమైన క్రమశిక్షణతో సంపాదించుకున్నది. ఆ భద్రత అనే పటిష్టమైన పునాది మీదనే ఒక కొత్త శకానికి దారులు తెరుచుకున్నాయి. ఇది కేవలం రాళ్లతో కట్టిన కోటల గురించి కాదు, తరతరాలు నిలిచిపోయే సాహిత్యాన్ని, సంస్కృతిని నిర్మించిన స్వర్ణయుగం గురించి. సరే, మొదటి భాగం ఒక కొత్త సామ్రాజ్య ప్రశ్న. ఇప్పుడు చూస్తే సామ్రాజ్యంలో శాంతి భద్రతలు నెలకొన్నాయి. సరిహద్దులన్నీ సురక్షితంగా ఉన్నాయి. ఇప్పుడు రాజు ముందు ఒక కొత్త ప్రశ్న వచ్చింది. ఈ శాంతిని ఏం చేయాలి? ఎలా ఉపయోగించాలి? కేవలం పన్నులు వసూలు చేసుకుంటూ అధికారాన్ని అనుభవిస్తూ కూర్చోవడమా, లేక తరతరాలు గుర్తుంచుకునే ఒక శాశ్వత వారసత్వాన్ని నిర్మించడమా? కృష్ణదేవరాయలు రెండో మార్గాన్ని ఎంచుకున్నారు. ఇది కృష్ణదేవరాయల పాలనలో ఒక కీలకమైన మలుపు. ఆయన కేవలం ఒక యుద్ధ వీరుడిగానే మిగిలిపోవాలననుకోలేదు. దండయాత్రల నుంచి తన దృష్టిని మళ్లించి సృజనాత్మకత వైపు తన సామ్రాజ్యాన్ని నడిపించారు. రాళ్లతో కట్టిన కట్టడాల కన్నా శాశ్వతమైన ఒక సాంస్కృతిక పునరుజ్జీవనానికి ఆయన పునాదులు వేశారన్నమాట. ఇక రెండో భాగం, సాహితీ అష్టదిగ్గజాలు. చూడండి, ఏ సాంస్కృతిక విప్లవానికైనా మేధావులు, కళాకారులు చాలా అవసరం. కృష్ణదేవరాయలు సరిగ్గా అదే చేశారు. ఆయన తన ఆస్థానాన్ని కేవలం మంత్రులతో, సైనిక అధికారులతో నింపలేదు. ఆ కాలంలోని అత్యుత్తమ కవులను, పండితులను ఒకేచోట చేర్చి ఒక అద్భుతమైన సాహితీ నక్షత్ర మండలాన్ని సృష్టించారు. ఈ పదం వెనుకున్న అర్థం చాలా శక్తివంతమైనది. పురాణాల ప్రకారం అష్టదిగ్గజాలు అంటే ఈ విశ్వాన్ని తమ భుజాలపై మోసే ఎనిమిది దివ్యమైన ఏనుగులు. కృష్ణదేవరాయల దృష్టిలో తన ఆస్థానంలోని ఈ ఎనిమిది మంది కవులు కూడా అంతే ముఖ్యులు. వాళ్లు మొత్తం తెలుగు సాహితీ ప్రపంచాన్ని తమ ప్రతిభతో మోస్తున్నారని ఆయన బలంగా నమ్మారు.
ఆ నక్షత్ర మండలంలోని సభ్యులు వీళ్లే: అల్లసాని పెద్దన, నంది తిమ్మన, తన హాస్యంతో పాటు అమోఘమైన మేధస్సుతో మనందరికీ తెలిసిన తెనాలి రామకృష్ణుడు, భక్తితో పాటు తిరుగుబాటు స్వరం వినిపించిన ధూర్జటి, మాదయ్యగారి మల్లన, అయ్యలరాజు రామభద్రుడు, రామరాజభూషణుడు మరియు పింగళి సూరన. వీళ్ళంతా కలిసి ఆ రాజాశ్రయంలో తెలుగు భాషకు ఒక అపూర్వమైన వైభవాన్ని, తాత్విక లోతును అందించారు. ఆంధ్ర కవితాపితామహుడు. ఆలోచించండి, ఎంత గొప్ప బిరుదో! ఇది మరెవరిచ్చింది కాదు, స్వయంగా కృష్ణదేవరాయలే అల్లసాని పెద్దనకు ఇచ్చారు. దీని అర్థమేంటంటే తెలుగు కవిత్వానికి తాతగారు అని. అంటే చూడండి, ఆ ఎనిమిది మంది దిగ్గజాలలో పెద్దన స్థానం ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఈ ఒక్క మాట చాలు కదా. పెద్దన కలం నుంచి వచ్చిన మనుచరిత్ర ఒక అద్భుతం. అది కేవలం పద్యాల సంకలనం కాదు. చరిత్ర, కల్పన, ప్రేమ, విరహం ఇలా ఎన్నో మానవ భావోద్వేగాలను అద్భుతంగా అల్లిన కావ్యమది. తెలుగు సాహితీ చరిత్రలో ఇదొక ఎవరెస్ట్ శిఖరంలా నిలిచిపోయింది. ఇక మూడవ భాగం, రాజు కవి అయినప్పుడు. ఇప్పటిదాకా మనం కవులను పోషించిన రాజు గురించి మాట్లాడుకున్నాం. కాని ఈ కథలో ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉంది. ఆ పోషకుడే స్వయంగా ఒక గొప్ప కవి అయితే ఎలా ఉంటుంది? అవును, విన్నది నిజమే. కృష్ణదేవరాయలు కేవలం కవిత్వాన్ని ఆదరించిన పోషకుడు మాత్రమే కాదు, ఆయనే స్వయంగా ఒక గొప్ప కవి. కత్తిపట్టిన చేత్తోనే ఆయన కలం కూడా పట్టి అద్భుతాలు సృష్టించారు. ఆయన కలం నుంచి జాలువారిన ఆ అద్భుత కావ్యమే ఆముక్తమాల్యద. ప్రేమ, భక్తి, రాజనీతి ఇవన్నీ కలగలిసిన ఈ కావ్యం తెలుగు సాహిత్యంలో ఒక ఆణిముత్యంగా నిలిచిపోయింది. ఒక యోధుడైన రాజునుంచి ఇలాంటి రచన రావడం నిజంగా చాలా అరుదు. ఆముక్తమాల్యదలో భక్తి, ప్రేమతో పాటు పాలకులకు అవసరమైన రాజనీతిని వివరించారు. ముఖ్యంగా రైతులు, వ్యాపారుల కష్టాలను అర్థం చేసుకుని వాళ్ల పట్ల కరుణ చూపాలని భవిష్యత్ రాజులకు సూచించారు. ఇది ఆ కాలంలో ఒక విప్లవాత్మకమైన ఆలోచన అనే చెప్పాలి. నాలుగవ భాగం, దక్షిణాన ఒక పునరుజ్జీవనం. కృష్ణదేవరాయల ప్రభావం కేవలం కవుల ఆస్థానానికే పరిమితం కాలేదు. అది విజయనగర వీధుల్లో, దేవాలయాల్లో, సంగీత పాఠశాలల్లో ప్రతిధ్వనించింది. అది ఒక సంపూర్ణ సాంస్కృతిక వికాసం, దక్షిణ భారతదేశంలో ఒక నిజమైన రినైసాన్స్ అన్నమాట. ఒక్కసారి ఆ కాలాన్ని ఊహించుకోండి. విజయనగర వీధుల్లో నడుస్తుంటే ఒకవైపు దేవాలయాల నుంచి సంగీత స్వరాలు, మరోవైపు శిల్పుల ఉలిచప్పుళ్లు వినిపించేవి. ప్రతి మూలలో కళ, సాహిత్యం పరిమళించేవి. ఆ నగరాన్ని సందర్శించిన పోర్చుగీసు యాత్రికులు దాని వైభవాన్ని చూసి రోమ్ నగరం కూడా దీని ముందు దిగదుడిపే అని రాసుకున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఒకానొక సమయంలో విజయనగరం భారత నాగరికతకు కొట్టుకునే గుండెలా ఉండేది. ఈ ఒక్క వాక్యం ఆ స్వర్ణయుగాన్ని సంపూర్ణంగా వర్ణిస్తుంది. కొద్ది కాలంపాటు విజయనగరం నిజంగానే యావత్ భారతదేశానికి సాంస్కృతిక రాజధానిగా ఒక వెలుగుతున్న దీపస్తంభంలా నిలిచింది.
ఐదవ భాగం సమీపిస్తున్న తుఫాను. కాని చరిత్రలో ఏ స్వర్ణయుగమూ శాశ్వతం కాదు. విజయనగరం ఆకాశంలో ఈ సాంస్కృతిక వెలుగులు ప్రకాశిస్తుండగానే ఉత్తర దిక్కున యుద్ధమేఘాలు కమ్ముకుంటున్నాయి. ఆ శాంతికి ముగింపు పలకాల్సిన సమయం దగ్గరపడుతోంది. ఎందుకంటే కీర్తికి వెల చెల్లించక తప్పదు. మరి ఉత్తరాన ముప్పు మూడు దశల్లో పెరుగుతోంది. మొదటి దశ దక్కన్ సుల్తాన్లు. వాళ్లలో వాళ్లకు ఎన్ని గొడవలున్నా వాటన్నింటినీ పక్కనబెట్టి విజయనగరానికి వ్యతిరేకంగా ఒక్కటయ్యారు. రెండవ దశ, వాళ్ల సైన్యాలన్నీ కలిసి ఉత్తర సరిహద్దులో గుమిగూడటం మొదలుపెట్టాయి. ఇక మూడోది అన్నిటికన్నా ప్రమాదకరమైన దశ. గతంలో రాయల చేతిలో ఓడిపోయిన బీజాపూర్ సుల్తానున్నాడు గదా, అతను ప్రతీకార జ్వాలతో రగిలిపోతున్నాడు. ఈ మహాసంగ్రామానికి వేదిక రాయచూర్ దోఆబ్. కృష్ణా తుంగభద్రా నదుల మధ్య ఉన్న ఈ అత్యంత సారవంతమైన భూమి శతాబ్దాలుగా ఎన్నో యుద్ధాలకు కారణమైంది. ఇప్పుడు చరిత్రలోనే అతిపెద్ద పోరాటాలలో ఒకదానికి ఇది రంగస్థలం కాబోతోంది. ఇక కవితాగోష్ఠులకు, కళా ప్రదర్శనలకు కాలం చెల్లింది. ఇప్పుడు యుద్ధభేరీలు మోగుతున్నాయి. ఆ స్వర్ణయుగం ముగింపు దశకు చేరుకుంది.
ఇది మరో సాధారణ యుద్ధం కాదు. ఇది కృష్ణదేవరాయల జీవితంలోనే అతిపెద్ద యుద్ధం. యావత్ దక్కన్ భవిష్యత్తును నిర్ణయించబోయే మహాసంగ్రామం. ఆయన నిర్మించినదంతా, ఆయన వారసత్వం అన్నీ పణంగా పెట్టబడ్డాయి.
రాయచూర్ నేల కంపించబోతోంది. ఈ అంతిమ పోరాటానికి చెల్లించబోయే మూల్యం ఎంత? చరిత్ర పునరావృతం కాబోతోంది. కాని ఈసారి ఫలితం ఎలా ఉండబోతోంది? ఈ మహాసంగ్రామం తర్వాత అసలేం జరగనుంది?